Welcome to a brand new episode of ramuism. నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడే ఇంకోళ్ళని పూర్తిగా నమ్మగలుగుతాం అన్నది నానుడి. మరి చాలా సందర్భాల్లో చాలామంది వాళ్ళని వాళ్ళు నమ్ముకోవడం కంటే ఎక్కువగా అవతల వాళ్ళని నమ్ముతూ ఉంటారు. అది వ్యక్తి కావచ్చు, వ్యవస్థ కావచ్చు. దీన్ని ఏమంటారు? విధేయత అంటారా, నమ్మకం అంటారా, పిచ్చ అంటారా? ఇదే అంశంపై, అంటే అటువంటి నమ్మకంపై రామ్ గోపాల్ వర్మ గారు ఏమంటున్నారో తెలుసుకుందాం. రామ్ గోపాల్ వర్మ గారు, గురు సాక్షాత్ రామ్ గోపాల్ వర్మ, తస్మై శ్రీ గురవే నమః.
యా, అంటే గురువుని నమ్ముతారన్నా? ఎందుకు ఈ కోటి నాకు అవుతున్నా గురువు, నేను ఎప్పుడు నా గురువుని ఎప్పుడు నమ్మల.
అంతేగా అంతేగా అంతే. మీరు నమ్మాలని కాదు, మిమ్మల్ని చాలామంది నమ్ముతున్నారని చెప్పి మీరు చెప్పే విషయాలు రాముయిజంలో, అలాగే మీరు చెప్తున్న అనేక సూక్తి ముక్తావళి అన్నీ కూడా అందరు నమ్ముతున్నారు.
Yeah, okay, yeah. See, most of the people, మెజారిటీకి ఒక వాళ్ళకు వాళ్ళు ఆలోచించే శక్తి ఉండదు, కెపాసిటీ ఉండదు. మనం పుట్టినప్పటి నుంచి మనం స్కూల్లో ఏదో చదివాం, అమ్మ నాన్న ఏదో చెప్పారు, లేకపోతే టీచర్స్ ఏదో చెప్పారు, లేకపోతే ఇది కరెక్టు, అది మంచి. కాన్స్టెంట్గా your thoughts are being incepted in you. మీలోంచి ఫామ్ అవ్వాలి, మీ ఎక్స్పీరియన్స్ నుంచి. మీరు క్వశ్చన్ చేసే ఎబిలిటీ కూడా చాలా తక్కువ మందికి ఉంటుంది.
రైట్.
సో దాంట్లో majority of the people they become followers. Followers అని రిలీజన్గా ఉండొచ్చు, ఒక పొలిటికల్ పార్టీకి ఉండొచ్చు, ఒక పర్టికులర్ గ్రూప్ ఆఫ్ చిల్డ్రన్ అనుకో, అందరూ కలిసి ఒకరిని నమ్ముతారు. దాంట్లో మీ గ్రూప్ ఎప్పుడు ఫాలో ఎప్పుడు అవుతుంది? ఒకరిని నమ్మినప్పుడే గ్రూప్ ఉంటుంది.
అవును,
గ్రూప్లో డిఫరెన్సెస్ ఉన్నప్పుడు గ్రూప్ విడిపోతుంది. You know, yeah.
correct.
So ఇది ఒక ఆస్పెక్ట్. ఇంకొక ఆస్పెక్ట్ ఏంటంటే, ఇప్పుడు సపోజ్ నేను ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారు పోయినప్పుడు నేను ఒక క్వశ్చన్ అడిగాను, ఎంతమంది సూసైడ్ చేసుకున్నారు అంటే వెనకాల ఫాలో అవుతున్న ఎవరు చేసుకోవాలా, ఎక్కడెక్కడ వాళ్ళు చేసుకున్నారు.
అవును,
వాళ్ళు ఏంటి అది ఏంటి అనేది వేరే పాయింట్. అప్పుడు ఏమన్నారు రాజశేఖర్ రెడ్డి అప్పుడు మామూలు ప్రజలు ఎవరైనా సరే గవర్నమెంట్ నన్ను ఎలా చూస్తుంది, నాకు కావాల్సిన వసతులు ఇస్తుందా, అది ఇవ్వకపోతే నెక్స్ట్ టైం ఎలక్షన్ వచ్చినప్పుడు నేను మార్చుకోవచ్చు, ఇంకోళ్ళు ఓటు వేయచ్చు అంతే.
అంతే చూస్తారు.
కానీ బ్లైండ్గా భక్తులు అయిపోవటం అన్నోళ్ళు చేసుకుంటారు. ఎవరు వాళ్ళు లేకపోతే నేను లేను, నా జీవితం లేదని. You know, so that is a dangerous ఇది ఏంటది, ఎందుకంటే that is what is called a cult.
అవును.
ఒక ఇప్పుడు సౌత్ అమెరికాలో 1980sలో ఒకడు ఆల్మోస్ట్ 900 మందిని కన్విన్స్, సూసైడ్ చేసుకోవడం కన్విన్స్ చేశాడు.
బాబోయ్.
900 మందిని. అది ఎలా చేయగలిగాడంటే వాళ్ళ మూలన, అతని మూలన కాదు, వాళ్ళు తనని ఎంత నమ్మారు అంటే వాడు చెప్పింది కరెక్టు.
అని they believed it till the point of them killing themselves. మీకు సేమ్ థింగ్ టెర్రరిస్ట్ గ్రూప్లో జరుగుతుంది.
అవును,
నా బాస్ చెప్పాడు అంతే,
ఎలిమెంట్ అదే.
ఎలిమెంట్ అదే, బేసిక్ అండర్లయింగ్ ఎలిమెంట్ అది. నేను క్షణక్షణంలో నాంపల్లి ఎక్కడో షూట్ చేస్తున్నాను. ఇప్పుడు శ్రీదేవి గారు అక్కడ ఒక నేను నా లోకల్ హైదరాబాద్లో గూండాస్ ఎవరో, నేను వాళ్ళని శ్రీదేవి గారి చుట్టూ పెట్టి ఒక 10 అడుగుల దూరంలో వస్తే కొట్టేయమని చెప్పా ఎవరిని వచ్చినా, క్రౌడ్ కంట్రోల్ చేయడానికి. ఆవిడ ఇన్స్పెక్టర్ వస్తే టలాక్ అని కొట్టాడు. ఎందుకంటే వాడికున్న బుర్రకి రామ్ గోపాల్ వర్మ మించిన నమ్మకం లేదు వాడికి. You understand? Ram Gopal Varma ఏమైనా చేసేయగలుగుతాడని ఒక బ్రెయిన్ వాడు పెట్టుకున్నాడు అనమాట. ఆడు ఇన్స్పెక్టరు, ఆడు లోపలేసి నేను కొట్టిన జైల్లో వేస్తారు అనే, ఎందుకంటే he believes in my power for that time.
Right, more than his own thought.
అది దేనికి ఉంటుంది? కుక్క కూడా అదే ఉంటుంది. ఇప్పుడు మీ ఇంట్లో కుక్క ఉందనుకోండి, ఉసామా బిన్ లాదెన్ కూడా కేర్ చేయదు అది. ఎందుకంటే దాని బ్రెయిన్కి ఉసామా బిన్ లాదెన్ అర్థం చేసుకున్నంత శక్తి లేదు. అప్పుడు సప్నాయే ప్రపంచం, సప్న ఉన్న ఇల్లే ప్రపంచం, సప్నాయే దేవుడు. ఎవరు వచ్చినా ఆడు ఆర్జీవీ అవ్వచ్చు, ఉసామా బిన్ లాదెన్ అవ్వచ్చు, ఎవడైనా వచ్చి కై వచ్చి కరిగేస్తారు. That is what believers do actually.
అది బిలీవర్, ఇది మనం అంటున్నది Actually.
Yeah, correct. కానీ అక్కడ ఇష్యూ ఏంటి, బిలీవర్కి బ్రెయిన్ ఉండదు ఫస్ట్, అందుకనే బిలీవ్ చేస్తాడు.
అవును,
బ్రెయిన్ అనేవాడు థింక్ చేస్తాడు, బ్రెయిన్ లేనివాడు బిలీవ్ చేస్తాడు.
రైట్.
I love this.
Brain ఉన్నవాడు బిలీవ్ థింక్ చేస్తాడు.
బ్రెయిన్ ఉన్నవాడు థింక్ చేస్తాడు, లేనివాడు బిలీవ్ చేస్తాడు.
థింక్ చేసి బిలీవ్ చేసే వాళ్ళని ఏమంటారు?
థింక్ చేసేప్పుడు ఏమంటారు, ఇప్పుడు నేను ఒక బుక్ చదివాను అనుకోండి, అందులో నాకు ఏది నచ్చితే I try to make it my part, but I don't follow the writer. నేను కొట్టేస్తా, నేను దొంగిలిచ్చేస్తా, దొంగిలిచ్చేది నా పార్ట్గా చేసుకుంటా, నేను ఆడనగా తిరగను మళ్ళీ.
దొంగ. అర్థమైంది.
That is difference, తేడా అది.
అది తేడా. మీరు కొట్టేసి అది మీదిగా దాన్ని మార్చేసుకుంటారు అది.
యా యా, నా కన్వీనియన్స్ కోసం అడాప్ట్ చేసుకుంటాను.
సో మీకు ఇక్కడ ప్రాబ్లం ఉన్నది కల్ట్ అన్నప్పుడు ఆ వ్యక్తులతోట, వ్యవస్థతో కూడానా?
యా, వ్యవస్థ అనేది అసలు పుట్టింది బిలీఫ్ మీద. మీకు వ్యవస్థ, సొసైటీ అనేది బిలీఫ్ సిస్టమ్స్ లేకపోతే మీరు సొసైటీని చేయలేరు. ఎక్స్ నెంబర్ ఆఫ్ పీపుల్ మీరు బిలీవ్ చేయొచ్చు, వాళ్ళతో ఓట్లు వేయించుకుని you need to get something. ఇది లేకపోతే రిలీజియస్ ఆస్పెక్ట్ ఉంటుంది, లేకపోతే మీరు ఏదో ఒక కాలనీలో ఒక చిన్న గ్రూప్ పెట్టుకుని దాని, లేకపోతే ఎవరో పెట్టుకుని వెల్ఫేర్ ఇది చేస్తారు, ఇంకోళ్ళు ఎవరో ప్రొటెస్ట్ చేస్తారు. All of them final year groups only. Group అంటే ఏంటి? ఒక మనిషి వాడి ఐడియాలజీ తోటి, వాడు నమ్మిన దానితోటి మిగతా వాళ్ళందరినీ వాడు అనుకున్నదే కరెక్టు అని గుడ్డిగా నమ్మిస్తాడు. గుడ్డిగా is very important ఇక్కడ, ఎందుకంటే వాడు క్వశ్చన్ చేసిన రోజు, వాడికి అర్థమైన రోజు వాడు నమ్మటం మానేస్తాడు.
అది
నేను నా కాలేజ్ టైంలో నేను కమ్యూనిజం చాలా ఎక్కువ నమ్మేవాడిని. I was on the verge of becoming a communist. ఆ టైంలో నేను ఐన్ ర్యాండ్ బుక్స్ చదివాను. ఐన్ ర్యాండ్ బుక్స్ అయితే నాకు ఏమర్థమైంది, మీరు ఒక్కడిని నమ్ముతున్నారు అంటే మెయిన్ అర్థం ఏంటి దానికి, వాడికన్నా మీకు తక్కువ తెలుసు, అప్పుడు మీరు ఆయన నమ్ముతారు. అప్పుడు సప్నాకి నాకన్నా ఎక్కువ తెలుసు అని నేను నమ్మినప్పుడు ఇంకొక రోజు సప్న కాకుండా ఇంకెవరో శాంతి అనే ఒక అమ్మాయి సప్నాకి విరుద్ధంగా ఏదో చెప్పింది. అప్పుడు నేను శాంతిని ఫాలో అవట్లే. అప్పుడేంటి, ఓహో మనకు అర్థమైనంత వరకే ఉంది ప్రపంచం అనుకుంటాం తప్పు. అప్పుడు సప్న కాకపోతే శాంతి, ఇంకెవరో లోకప్రియ, ఇంకెవరో ఎక్స్ వై, వేరో చాలామంది ఉంటారు.
అందరూ.
అప్పుడు నేను అందరి మీద పడిపోయాను వెళ్ళి. నేను from Nietzsche to Immanuel Kant, Socrates అవన్నీ చూసి వాటిలో నాకు నచ్చినవన్నీ జీడిపప్పులాగా తీసుకుని నా ఉప్మా నేను చేసుకున్నాను.
సో మీరు అనేది
Then I don't believe in any of them. నన్ను కూడా బిలీవ్ చేసుకోను, ఎందుకంటే నేను కూడా కాన్స్టెంట్ చేంజ్ అవుతాను. నాకు ఇవాళ ఉన్న ఎక్స్పీరియన్స్, ఇవాళ నేను అర్థమైంది, ఇవాళ నేను ఎవరి దగ్గర నుంచి విన్నది, అది నాకు అడిషనల్ థాట్ అవుతుంది నాకు.
రైట్,
అలాంటప్పుడు నేను నిన్న ఉన్నవాడిని ఇవాళ ఉన్నవాడు ఒకటి కాదు.
అది
మీరు ఆ కన్సిస్టెన్సీ లేనప్పుడు నమ్మటం అనేది జరగదు.
ప్రవహించే నదిలాగా అవే నీళ్లు మళ్ళీ తిరిగి రావు.
Yeah, correct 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 correct.
So మీరు అనేది ఉప్మాలో జీడిపప్పులు ఏరుకోవాలి కానీ ఉప్మా గిన్నె ఎత్తుకుని వెళ్ళిపోకూడదు, అది
ఉప్మా తీసుకోకూడదు అది. ఇంకోటి ఏంటి, జీడిపప్పు కన్నా బాదం పప్పు కూడా ఉండటానికి ఛాన్స్ ఉంది, అందుకని జీడిపప్పు దగ్గర స్టిక్ అయిపోతుంది.
స్టిక్ అయిపోదు.
యా
జీడిపప్పులు కూడా తాత్కాలికం, ఆ ఉప్మాలో జీడిపప్పులు ఉన్నాయి, అది విషయం.
యా కరెక్ట్.
సో మీరు
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది నేను మన ఇప్పుడు మోహన్ బాబు గారు ఉన్నారు, ఆయన ఏం నమ్ముతారు? షిర్డీ సాయిబాబా నమ్ముతారు, లేకపోతే ఇంకోటి ఎవరో దేవుడు. సో నేను ఒకరోజు అన్నా, సరే మీ పోయిన తర్వాత పైకి వెళ్తాక ఉంటే అల్లా ఉంటే మీ పరిస్థితి ఏంటన్నా, మీకు కూడా గ్యారంటీ తెలియదు కదా, ఎవరికి గ్యారంటీగా ఏది ఉంటుందో తెలియదు అక్కడ పైన.
పైన వెళ్తే అవును.
మనకు చెప్తున్నారు ఇప్పుడు అమెరికా అంత పవర్ఫుల్ కంట్రీ, వాళ్ళు జీసస్ నమ్ముతున్నారు, వాళ్ళ దగ్గర పవర్ ఎక్కువ ఉంది, వాళ్ళ దగ్గర డబ్బు ఎక్కువ ఉంది, వాళ్ళ దగ్గర మిలిటరీ మైట్ ఎక్కువ ఉంది. మనం అందరూ అక్కడికి వెళ్ళాలని కనుక వాళ్ళేమో మన దగ్గర రావాలని కోరుకోవట్లే. అది ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది, మటీరియల్గా ప్రూవ్ అయింది. అయినా కూడా మనం ఇక్కడ చేస్తాం. దాని మొనాన అక్కడ చేస్తే మనం బెటర్ అవుతాం నేను అంటలా, కానీ అది దానిని ఛాలెంజ్ చేయరు కాబట్టి నమ్ముతారు. ఇంత చెప్పినా కూడా ఆయన ఏమంటారు, భలే చెప్తావయ్యా వర్మ అంటారు, అంతే, దాని మించి వెళ్ళదు. ఎందుకంటే మీరు ఎప్పుడైతే మీరున్న ప్రజెంట్ నమ్మకాన్ని మీరు పక్కన పెట్టారంటే మీకు డెవలప్ ఇంకొక థాట్ తోటి ఫిల్ చేసే శక్తి ఉండదు మీకు. అది లేనప్పుడు వ్యాక్యూమ్ అవుతుంది.
సపోజ్ అసలు థింక్ చేసే కెపాసిటీనే లేదనుకోండి,
That is the majority.
Sir లేదనుకుందాం, అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు?
Yeah.
ఏదో ఒక మోడల్ ఫాలో అవ్వాలి కదా. అందరికీ మీకున్నంత తెలివితేటలు ఉండకపోవచ్చు, మీకున్నంత థింకింగ్ కెపాసిటీ ఉండకపోవచ్చు. అప్పుడు వాళ్ళు ఏం చేయాలని?
అలా అలా వాళ్ళు చావాలి చావాలి.
అంతే, వాళ్ళు చావాలి. అంటే వాళ్ళ థింకింగ్. మీరు ఎలా అయితే మీరు పారాగ్రాఫ్స్ తీశారు బుక్లోంచి దొంగిలించానని చెప్పారు, వాళ్ళ వ్యక్తినే దొంగిలించుకుంటున్నారు, అదే నమ్మకం వాళ్ళది. అది తప్పంటారా?
మళ్ళీ మళ్ళీ చెప్పండి అది.
మీరు పారాగ్రాఫ్ దొంగిలించుకుని మీరు పెట్టుకుంటారు, మీదని చెప్తారని చెప్పారు.
యా, కరెక్ట్. వాళ్ళు దొంగిలించుకోవట్లేదు. That's what saying. గుడ్డిగా నమ్మటం అంటే మీ జెన్యున్. ఇప్పుడు వాళ్ళ అవసరం కోసం ఫాలో అవటం అది వేరే కేటగిరీ, వాళ్ళ లాభం కోసం ఫాలో అవటం వేరే కేటగిరీ. నిజంగా లాయల్గా ఫాలో అవుతున్నారు అనుకోండి, that is the crowd I'm talking about.
అంటే మీరు అవసరం కోసం నమ్ముకుని ఉండే వాళ్ళకి అది బిజినెస్.
అది వేరే, అది బిజినెస్. అది నాకు మీ దగ్గర నుంచి ఒక లాభం వస్తుంది, అప్పుడు మిమ్మల్ని నమ్మినట్టు మిమ్మల్ని నటింపు చేయటం కానీ వేరే వాడిని నటింపు చేయడం కానీ that is perfectly correct. That again becomes their own self. They are not following anybody, they are pretending to follow.
అంతే కదా, it's a conscious choice, mindful choice.
Yeah, correct.
So ఇప్పుడు మరి చాలామంది గురువులని లేదు భగవంతుణ్ణి వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో వరాల కోసమే నమ్ముతారు. ఏదో చేస్తే మనం నమ్మితే అది కరెక్టే కదా, అది మైండ్ఫుల్ చాయిసే కదా.
No, అది that is mixed with ego. Ego ఎందుకు వస్తుందంటే వందలు వేలు లక్షల మంది గుళ్ళో క్యూలో లైన్లో ఉంటారు. ప్రతి ఒక్కడికి వాడి ఇండివిజువల్ కోరిక ఉంటుంది. ఇప్పుడు నాలాంటి తెలియని వాడు ఏం చేస్తాడు, నేను నన్ను మట్టుకు చూసుకుంటాను, నేను మట్టుకొని వాడు అండు, కానీ నన్ను చూసుకుంటాడు. నన్ను మట్టుకు చూసుకుంటే వేరే వాళ్ళని కేర్ చేయదని చెప్తున్నా నేను, ఏదైనా బ్రాకెట్లో.
అది అప్పుడు మీకు ఫస్ట్ లిస్ట్లో ప్రయారిటీ వస్తుందని అంతే కదా.
యా కరెక్ట్.
అంతే.
నన్ను చూసుకో దేవుడా అంటే only I'm making a 1 to 1. నన్ను మట్టుకు చూసుకో అంటే వేరే వాళ్ళని వదిలే. Because ఇప్పుడు దేవుడు అందరినీ చూసుకుంటాం అనేది జరగదు. Because whole point of society comes between differences. మీ దగ్గర డబ్బు ఎక్కువ ఎప్పుడు ఉంటుంది? అవతల వాళ్ళ దగ్గర తక్కువ ఉన్నప్పుడు మీ దగ్గర ఎక్కువ ఉంటుంది. ఆ కంపారిజన్ లేకపోతే డబ్బుని ఏం చేసుకుంటారు?
అవును. ఇప్పుడు మీరు మిలియనేర్ అయ్యి నేను మిలియనేర్ అయితే అసలు మీనింగ్ లేదు, దానికి వాల్యూ లేదంటారు.
మీనింగ్ లేదు. అదే యా. సో పుట్టిన ప్రతి మనిషి నేనే బాగుండాలి, నాకు డబ్బు ఉండాలి, ఐశ్వర్యం ఉండాలి, మా ఫ్యామిలీ బాగుండాలి అంటే ఇప్పుడు అందరూ బాగుండాలి. దేవుడు ముందు అందరూ సమానం వాళ్ళే చెప్తారు. దేవుడికి అసలు ఉండకూడదు అంటే 10 దన్నాలు వీడు ఎక్కువ పెట్టాడా, 3 కొబ్బరికాయలు వీడు తక్కువ కొట్టాడని ఆయనకి మెజర్మెంట్ ఉంటుందేమో నాకు తెలీదు. బట్ మనం ఇచ్చే డెఫినేషన్ ప్రకారమే అందరూ సమానం అనుకుంటే సమానం అనే దానికి మీనింగ్ ఉండదు. Then happiness and sadness both of them lose their meaning. So the experience of life itself becomes null and void.
So everything is relative.
Yeah.
So మరి కమింగ్ బ్యాక్ టు నమ్మకం, నమ్మకం గుడ్డి నమ్మకం అంటున్నారు.
Yeah.
Can you define గుడ్డి నమ్మకం అంటే ఏంటి?
See, గుడ్డి నమ్మకం అంటే నా పాయింట్ ఏంటంటే నేను చెప్తాను, ఒక రెండు ఎగ్జాంపుల్ చెప్తాను. నేను కాలేజ్ టైంలో నేను ఒక సినిమా చూస్తున్నాను. ఆ టైంలో న్యూస్ రిలీజ్ చేశారు, సుభాష్ చంద్రబోస్ లేకపోతే భగత్ సింగ్ ఇలాంటి. నా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు, ఆయన చప్పట్లు కొట్టేసి లెగిసిపోయి ఆయన అరిచేవాడు సుభాష్ చంద్రబోస్ వస్తే.
నేను ఆయన అడిగాను, సుభాష్ చంద్రబోస్లో ఏం చేశాడో తెలుసా నీకు అన్న. తెలియదు అడిగి. స్వాతంత్ర యోధుడు అని తెలుసు, ఎక్కడ ఫైట్ చేసాడో తెలుసా? తెలియదు. ఆ టైంలో అసలు ఏం జరుగుతుంది? ఓకే, ఫ్రీడమ్ ఫైట్ జరుగుతుంది. హిట్లర్ మీద నా అభిప్రాయం ఏంటన్న? ఆ కర్కోడు అక్కడ బాస్ అన్నాడు. Subhash Chandrabose bulk of his life time హిట్లర్ని కలవటానికి ట్రై చేసేవాడు. ఎందుకంటే బ్రిటిష్ మన ఎనిమి అప్పుడు, మనం పోరాడుతున్నాం. British was fighting Germany Second World వార్లో. Enemy's enemy is a friend అనే దాంట్లో Subhash Chandrabose is trying to get in touch with Hitler to get support. ఈ Japanese were helping him in that. ఇప్పుడు నాకు ఇంత తెలుసు, నేను లెగిసి చప్పట్లు కొట్టట్లా, ఆడు కొడుతున్నాడు.
అవును,
ఎందుకు కొడుతున్నాడు? వాడి నమ్మకం గుడ్డిది కాబట్టి, ఆడికి ఏమీ తెలీదు.
అంటే చెప్పబడింది.
అది కూడా అడగలే అసలు. అంటే ప్రోగ్రామింగ్ అది. సుభాష్ చంద్రబోస్ యోధుడు మన దగ్గర పాటి జాయ్ అంటున్నది అంటే అది it's program emotion అది.
అదే, ఓకే, ఇప్పుడు అర్థమైంది.
ఇప్పుడు మీరు చూస్తే పొలిటికల్ పార్టీస్ ఉన్నారనుకోండి, అసలు పరిగెట్టిస్తాం అంటారు.
ప్రోగ్రామ్డ్ బిలీఫ్,
వాడు ఏం పరిగెట్టించినా కూడా విన్నాడు. ఈ ఫ్యాన్స్ హీరోస్ ఉంటారు కదా, యా.
రైట్.
సో ఇప్పుడు నేను ఒకసారి చిరంజీవి గారిది విజయవాడలో చూసాను ఒక ఫంక్షన్, ఇప్పుడు కాదు, many many years back. I think it's Raghavendra గారు పెళ్లి సందడి 100 days ఏదో సంథింగ్ లేదా. ఇప్పుడు స్టేజ్ మీద అందరూ ఉన్నారు, చిరంజీవి గారు ఎవరు వెళ్ళి మాట్లాడుతున్నా వేదిక నుంచి పెద్దలందరూ అని చిరంజీవి గారు ఒక ఓంకార శబ్దం వస్తుంది క్రౌడ్లోంచి. మళ్ళీ ఏదేదో మళ్ళీ అని వస్తుంది. ఆయన పేరేంటి, ఆయన తిట్టినా పోయినా నాకు అర్థం కాదు. మిగతా దాని ఇంట్లో they reacting to the sound of Chiranjeevi name. That is what is called cult. అది నథింగ్ టు do with ఆయన యాక్టింగ్ బాగా చేసారా, సినిమా బాగుందా, ఇది బాగుందా కాదు.
లేదు బాగుంటారు చూడడానికి, అదే అంతే, With the idea.
They are obsessed with him అంతే. Not with idea, him as a person అంతే. You know అప్పుడేంటి మీకు ఫ్యాన్స్ ఇప్పుడు టెక్నికల్గా ఒక హీరో అంటే ఒక యాక్టర్ అనేవాడు బాగా యాక్ట్ చేయాలి, ఇట్స్ పద్ధతి ప్రకారం, కథ బాగుండాలి, అది ఎంటర్టైన్మెంట్ కావాలి. కానీ ఈ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫీల్ అయిపోతారు సినిమా ఫెయిల్ అయితే.
అవును,
ఎందుకంటే వాళ్ళకి అతను బాగా యాక్టింగ్ చేసాడా, సినిమా బాగుంది అనేది పాయింట్ కాదు, మేము నమ్మింది ఒకటి ఫెయిల్ అయింది, వాళ్ళ కోపం అక్కడి నుంచి వస్తుంది అన్నమాట.
అది అక్కడ let down.
Yeah, that is, those are what are called cults.
So అలాంటి కల్ట్ ఫాలోయింగ్ తోటే మీరు కామెంట్ చేస్తారు దాని గురించి. Intelligent, informed, transactional business like నమ్మకం పర్లేదంటారు.
Because అదే అన్నా, సి టు డిగ్రీ నమ్మకం అనేది లేకపోతే you can't function.
అది
యా, కానీ the obsessive నమ్మకం అనేది ఏంటి? నమ్మకం అనేది ఎవరినో ఒకరిని నమ్మక తప్పదురా నమ్ముదాం అని కాన్షియస్ డెసిషన్ తీసుకోవటానికి, గుడ్డిగా నమ్మి అబ్సెస్ అవ్వటానికి ఉన్న డిఫరెన్స్ చెప్తున్నాను.
డిఫరెన్స్, రైట్, అర్థమైంది.
ఎందుకంటే వాడు ఎప్పుడు లైఫ్లో పైకి రాడు, ఎందుకంటే వాడు ఫాలోవర్గానే ఉంటాడు.
ఇప్పుడు మీరు ఇందాక సుభాష్ చంద్రబోస్ ఎగ్జాంపుల్ ఇస్తూ ఆయన హిట్లర్ని కలవడానికి చాలాసార్లు ప్రయత్నించారని చెప్పారు, కానీ ఇతను సుభాష్ చంద్రబోస్ నమ్ముతున్నాడని చెప్పారు. ఆ ఎగ్జాంపుల్ ఇవ్వడానికి కారణం ఆయన కంటే సుపీరియర్గా ఉన్నాడు అని మీరు అనుకునే, because Subhash చంద్రబోసే కలుద్దాం అనుకుంటే ఆయన కంటే ఎక్కువ ఉంటేనే కదా కలుస్తారు అనే ఆ హిట్లర్ని గురించి ఏం తెలుసుకోకుండా ఇతన్ని మాత్రం గుడ్డిగా నమ్మడం అనేది గుడ్డి నమ్మకానికి తార్కాణం అంటారా? అంటే is that what you're trying to say?
yeah, అంటే కాదు, see, when you're liking someone or something or whatever, మీకు ఇనఫ్ ఇన్ఫర్మేషన్ దాని మీద ఉన్నప్పుడు మీరు నమ్మరు, because that is become intelligently broken up. It is coming in pieces and parts where it is shaping your mind.
Correct.
ఇప్పుడు మీ ఇంట్లో కుక్క ఎగ్జాంపుల్ ఇచ్చాను కదా, ఆ కుక్కకి one line thought, this is my house, this is the world, and only Swapna is the most powerful person. దాన్ని మించిన ఆలోచన రావటానికి దాని దగ్గర ఆలోచన లేదంటున్నది. సిమిలర్లీ ఎవరైతే ఈ కల్ట్ ఫాలోవర్స్ ఉంటారో దే కెనాట్ థింక్.
వాళ్ళందరూ
లేకపోతే వీళ్ళు ఉంటారు కొంతమంది, అండ్ I don't know, అది బాబాలు అవ్వచ్చు, లేకపోతే ఈ నాన్నగారు అమ్మగారు ఏదో వస్తారు, అలాగే వేరే ఉంటారు, వాళ్ళందరూ కూడా. So I don't think they can really talk about what they saying. ఒక ఇంటలెక్చువల్ డిస్కషన్ అనేది చేయగలుగుతారని నేను అనుకోవట్లేదు, ఎందుకంటే అలాంటి కెపాసిటీ ఉన్నప్పుడు ఫాలోవర్స్ ఫస్ట్ అండి. ఇప్పుడు నేను మాకు ఇందిరా కానీ మా రిలేటివ్ ఒక ఆవిడ, ఆయన ఆవిడ ఇంటికి వెళ్తే ఈ ఒక పెద్ద సత్యసాయిబాబా ఫోటో ఉంది. నేను ఈ ఫోటో ఏంటి ఎక్కడి నుంచి వచ్చిందన్న, she got hurt. అంటే నేను ఏదో డిరాగేటరీగా మాట్లాడాను అనిపించింది. అదేంటి అలా అంటావు, అది నేను వెళ్ళాను, ఎంతమంది ఎన్ని వేల మంది నమ్ముతారో తెలుసా
అంతేగా, నిజమే అది.
అంటే ఇప్పుడు ఎన్ని వేలు అనేది పాయింట్ కదా, అందులో ఉన్న ప్రతి ఒక్కడు, మీరు కూడా ప్రతి వేలలో మీరు ఒక్కరే కదా. ఇప్పుడు నేను అడుగుతున్నాను, సత్యసాయి ఏం చెప్తాను, నాకు 10 నిమిషాలు చెప్పండి అన్న. లేదు, తెలుసు. అక్కడ ఏంటి లా అని పెడతారు, ఎక్స్ప్రెషన్ పెడతారు అక్కడ, బట్ ఎక్కదు అదేంటి అనేది. నేనేమన్నానంటే ఇప్పుడు మీరు ఒక ఆయన ఏం చెప్తున్నాడు, ఆయన చెప్పిన దానికి ఒక కౌంటర్ ఫిలాసఫీ ఉంటుందా, లేకపోతే దాన్ని ఎలాంటి వ్యాలిడిటీ ఉంది ఈయన చెప్పిన దానికి, అంతకుముందు వేరే వాళ్ళు చెప్పిన దానికి అని మీరు డిస్కస్ చేసి అనలైజ్ చేసినప్పుడు దానికి ఎంత వ్యాలిడిటీ ఉందని మీకు ఒక ఇది రావచ్చు. You might get some understanding. That is the right way to do it in terms of knowledge acquisition. ఇప్పుడు బల్బ్ వెలిగింది, అరే భలే లైట్ వచ్చింది అసలు బల్బ్ ఎందుకు వెలుగుతుంది, ఎలక్ట్రిసిటీ ఏంటి అసలు, లేకపోతే స్విచ్ ఎలా వేస్తాం, స్విచ్ ఎలా ఆపేస్తాం అని ఎలా అవుతుంది, ఆ క్వశ్చన్స్ చేసిన వాడు ఎవ్వడో కూడా గుడ్డి ఏది నమ్మడు. ఆ కెపాసిటీ లేనివాడు నమ్ముతాడు, ఎందుకంటే అక్కడ ట్యాక్సేషన్ ఉండదు. నాలెడ్జ్ ఎక్వైర్ చేయలేకపోతే మీరు క్వశ్చన్ చేయలేరు. ఒక అనలిటికల్ బ్రెయిన్ లేకపోతే మీరు అబ్జర్వ్ చేయలేరు. అది మెజారిటీకి ఉండదు కాబట్టి వాళ్ళ నమ్మకంలో బతికేస్తారు.
అంతే.
యా.
ఇప్పుడు చాలామందికి మీరు
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంద్ర సేమ్ ఇంద్రక, ఇప్పుడు she is happy in that. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ పుస్తకాలు చదివి అది అసలు ఏంటి, ఆ సాయిబాబా కౌంటర్ ఫిలాసఫీ ఎక్కడ ఉందా లేదా, అది that needs a lot of work and lot of curiosity, interest, imagination and everything. అది ఎవరు చేస్తారు? ఒక ఆయన నేను సాయిబాబా భక్తుని అంటే అయిపోయింది, అది పక్కన పడేచ్చు. దాని తర్వాత ఇంకా డిస్కషన్ ఛాన్స్ లేదు. యా,
ఇప్పుడు మీకు ఇష్టమైన ఒక తాగే పదార్థం ఏమైనా చెప్పండి.
vodka.
Vodka. మీరు వోడ్కా, you have vodka. దీన్ని వెళ్ళి నా బ్రెయిన్ని వెళ్ళి స్టిమ్యులేట్ చేసి అప్పుడు వెంటనే దాన్ని నంబు చేసి ఇలా చేసి చేయడం వల్ల నేను ఆనందం పొందుతున్నాను అనలైజ్ చేసుకుంటారా, జస్ట్ తాగి ఎంజాయ్ చేస్తారా? అంటే why I'm asking you is, నమ్మకం కూడా ఒక్కోసారి ఈ బ్రెయిన్తో పని లేకుండా.
Yeah, correct. No, that's a wrong example because it's sensory aspect of eating a food or having a drink or something. That's a physical aspect of a sensory. This is a mind-changing thing. Believing in a cult, believing in a religion, believing in a political process, believing in someone who is doing something that is actually altering your mind. ఇది స్ట్రిక్ట్గా ఫాలో అయితే.